Kcr అనే వ్యక్తి ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టిన బిడ్డ. గతంలో ప్రాజెక్టులు అంటే పెండింగ్, గతంలో ప్రాజెక్ట్ అంటే వాళ్ళు చూడపోదురు, స్టార్ట్ చేసినప్పుడు ఒక తరం చూడపోవు, ఆ తరం ముగిసినాక ఇంకో తరం చేసేది. కేవలం కొన్ని సంవత్సరాలలో ప్రాజెక్టులు పూర్తి చేసి తెలంగాణ కలను సాకారం చేస్తున్న Kcr మీద ఆనాడు మేధావులుగా చెప్పుకునే మూర్ఖులు, పచ్చి రాజకీయ అవకాశవాదులు, రాజకీయ నిరుద్యోగులు, పైసల కమ్ముడు పోయిన యూట్యూబర్లు ఆనాడు Kcr ను దూరం చేసి తెలంగాణకు దూరం చేసే ప్రయత్నం చేశారు. ఆనాడైనా ఈనాడైనా తెలంగాణ కోసం కొట్లాడే ఒకే ఒక్క మోడు Kcr. మిత్రులారా, తెలంగాణను కాంగ్రెస్ ఎప్పటికీ మోసమే చేసింది, తెలంగాణ మీద ఎప్పుడు కుట్రలు చేసింది. మళ్ళీ చెప్తున్నా, గతంలోనే కాదు ఇప్పుడు కూడా కుట్రలు చేస్తుంది, మోసమే చేస్తుంది. ఈ లేఖతోటి ఓ స్పష్టత వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడు నాడు ఉత్తమ్ కుమార్ రాసినటువంటి లేఖ చూసినాక నాకు ఈ కాంగ్రెస్ పార్టీ ఇక భవిష్యత్తులో కూడా తెలంగాణ న్యాయం చేయదని తెలిసిపోయింది. ఒక్క కాంగ్రెసే కాదు, నరేంద్ర Modi బీజేపీ కూడా. నా మాట వింటుంటారు బీజేపీ వాళ్ళు. పాలమూరుకెళ్ళి నరేంద్ర Modi మాట్లాడిన మాటల్ని ఒక్కసారి యాద్ చేయండి. ఎలక్షన్ల ముందు పాలమూరు ప్రాజెక్టు మీద మాట్లాడిన నరేంద్ర Modi మాటని ఒక్కసారి యాద్ చేసుకుంటే నరేంద్ర Modi పాలమూరు చేసిన ద్రోహం బయటపడుతుంది.